తల్లి పాలు ముద్దు, డబ్బా పాలు వద్దు అని దుర్గి పి.హెచ్.సి. సూపర్వైజర్ పి.ఏ.ఎల్ నారాయణమ్మ అన్నారు. జంగాల కాలనీలోని భీమాలీలా అంగన్వాడీ వర్కర్ సెంటర్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఆగస్టు ఒకటి నుండి ఏడు వరకు జరపాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అందులో భాగంగానే దుర్గి పి.హెచ్.సి ఆధ్వర్యంలో సూపర్వైజర్ గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్, గర్భిణీ స్త్రీలు, బాలింతలు పాల్గొన్నారు.
అమ్మ, ఎక్కువ కూరలు ఫ్రైలు కానీ కూరలు కానీ ఇట్లాంటివి కాదు, ఫ్రైస్ అసలుకే వద్దు. ఎక్కువ ఫ్రై డీప్ ఫ్రైస్ అసలు తినకూడదు. అర్థమవుతుందా మీకు? ఆకుకూరలు తినాలి.
డైలీ పప్పు ఏదో ఒక ఆకుకూర వేసుకొని డైలీ పప్పు తినాలమ్మా.
వింటున్నావా?
మిగతా కూరలు తినాలి, కూర ఎక్కువ పెట్టుకొని తినాలి.
ఆకుకూరలు తింటే నొప్పులు పడతాయి కారబెట్టలు మంచిగా.
కాయలు, రాగి జావా, బెల్లంతో చేసిన రాగి జావా వద్దనకూడదు.
ఆకుకూరలు అస్సలు వద్దంటారు.
నీ బిడ్డ ఆరోగ్యంగా పెరగాల, ఆరోగ్యంగా ఉండాలిగా. ఎముక పుష్టి. ఇప్పుడు నువ్వు తాగే, నువ్వు తినే తిండే బిడ్డ అన్నీ తయారు కావాలి. కళ్ళు, ముక్కు, ఎముకలు, రక్తం అన్నీ సరిపడాలి కదా. దానికి సంబంధించిన అన్ని నాలుగైదు రకాల కూరలు అన్నీ ఉంటాయి. రక్తం పట్టడానికి ఆకుకూరలు, మాంసం అవి తినాలి. ఎముకల బలానికి పాలు తాగాలి, రాగి జావ తాగాలి. బెల్లంతో వేసుకున్న రాగి జావ కంపల్సరిగా రోజుకు ఒక గ్లాస్ తాగేటట్టు ఉండాలి. ఎగ్గు తినాలి, కోడిగుడ్డు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తినాలి. అక్కడ ఇస్తున్నారుగా అంగన్వాడీ సెంటర్లు ఇస్తున్నారా మీకు? ఇస్తున్నారు కదా. ఆ పాలు మంచిగా తాగండి, మీరు తల్లులు తాగండి కంపల్సరిగా, అవి తీసుకోండి. ఆకుకూరలు అన్నీ తినాలి, కూరగాయలు అన్నీ తినాలి. మీరు మీరు అందుబాటులో ఉన్నాయి ఏమైనా ఆకుకూరలు చౌకగా వస్తాయి కదమ్మా, చౌకగా ఆకుకూరలు వస్తాయి తీసుకోండి. కోడిగుడ్డు వస్తుంది తీసుకోండి. మీకు ఇక్కడ సిక్కీలు ఇస్తున్నారు బెల్లంతో తయారు చేసినవి, అవి కంపల్సరిగా సాయంత్రం పూట ఎప్పుడో ఒకప్పుడు అవి తినండి. అవి కూడా బ్లడ్ అవి వాడండి, అవి తీసుకోండి అవి కంపల్సరిగా, తల్లులు కానీ గర్భిణీ ఉన్న స్త్రీలు కానీ. ఐరన్ ట్యాబ్లెట్లు ఏఎన్ఎం గారు మీకు ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తారు మా తరఫున. కంపల్సరిగా అది ఉదయం సాయంత్రం ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోండి. కాల్షియం ట్యాబ్లెట్ ఇస్తారు, కాల్షియం ట్యాబ్లెట్ కంపల్సరిగా వేసుకోవాలి. నీ నీ నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్ ద్వారా బిడ్డ ఎముకలు తయారవుతాయి, స్ట్రాంగ్గా తయారవుతాయి అవి. మీరు ఆ ట్యాబ్లెట్లు వేసుకోకపోతే రేపు పిల్లలు ఎముకలు బలహీనంగా పుడతారు. అందుకని కంపల్సరిగా కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఐరన్ ట్యాబ్లెట్ రక్తహీనత రాకుండా ఏఎన్ఎం గారు ఇస్తారు, మా తరపున మేము ఇస్తాము, అవి వాడండి. ఉంటే ముందుగానే దాన్ని గెస్ చేసుకొని ఐరన్ సుక్రోజ్ అవసరమైతే రక్తం పెట్టడానికో మేము చెప్తాం. అందుకని మీరు ఏఎన్ఎం దగ్గరికి వచ్చి నెలకోసారి రక్త పరీక్ష చేయించుకోవాలి కంపల్సరిగా. అర్థమైందా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా మీకు?
మీకు ఇక్కడ ఇంజక్షన్లు అందరూ ఇస్తున్నారా? వీళ్ళు చేయించుకున్నారా? ఆ ధనుర్వాతం రాకుండా గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు కంపల్సరీగా రెండు ఇంజక్షన్లు చేయించుకోవాలి. నెల గ్యాప్తో రెండు సార్లు ఇంజక్షన్లు చేస్తారు, అది చేయించుకోండి. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తెలుసుగా టీకాలు వేయించాలి. ఎమ్మటే గంట ఇరవై నాలుగు గంటల్లో రెండు ఇంజక్షన్లు పడతాయి, అది కంపల్సరీగా వేయించుకోవాలి. ఎందుకంటే ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు రక్తం గడ్డగట్టడానికి ఉపయోగపడింది ఆ ఇంజక్షన్ విటమిన్ కే. ఏ హాస్పిటల్లో మీరు డెలివరీ అవుతారో అక్కడ వాళ్ళు చేస్తారు కంపల్సరీ, మీరు అడగకుండానే చేస్తారు. ఇవి ఇవి ఇరవై నాలుగు గంటల లోపు వేయించుకున్నట్టు రెండు రోజులు నలభై ఎనిమిది రో గంటల్లో వేయించుకోవాలి, రెండు రోజుల్లోనే వేయించుకోవాలి. తర్వాత బిడ్డకి నలభై ఐదు రోజులు వచ్చిన తర్వాత మామూలు ఇంజక్షన్లు ఏడు ఏడు రోగాలు రాకుండా, ఏడు జబ్బులు రాకుండా చేస్తారు. పోలియో, ధనుర్వాతము, కంఠసర్పి లాంటి జబ్బులు రాకుండా చేస్తారు. ఆ ఇంజక్షన్లన్నీ నెలన్నర కాడి నుంచి నెల గ్యాప్తో మూడు సార్లు ఇంజక్షన్లు అయిపోతే మళ్ళీ పదో నెల చేస్తారు, సంవత్సరంన్నర, మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి అట్లా చేస్తారు. గవర్నమెంట్ తరపున వచ్చే ఇంజక్షన్లు అవన్నీ మీ మీకోసమే మేము ఉంది సేవలు. మీరు ఏఎన్ఎం గారు ఆశా వాళ్ళని పాల్గొనేసి కంపల్సరీగా మీరు ఆ సేవలు అందేటట్టు చేయండి. ఆ నెంబర్ కూడా ఇస్తారు, తీసుకొని మీ మీకేం కావాలన్నా సకూలంగా చూస్తాం. సరేనా? అర్థమైందిగా ఈ ప్రోగ్రాం గురించి? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా వీటి గురించి ఏమన్నా మీకు? ఏం లేదు. పాలు ఎవరన్నా డబ్బా పాలు పెట్టేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? దానికి అసలు మనం ఇవ్వకూడదు. తల్లి పాలే అది ఖచ్చితంగా వస్తాయి తల్లికి బిడ్డకి కంపల్సరిగా. భగవంతుడు ఇచ్చిన వరం అది. మన మానవుడు ఎదుగుదల కోసం భగవంతుడు ఇచ్చిందే అది. మనం అందరం దాంతోనే ఇదయ్యాం. అందుకని కంపల్సరిగా తల్లి పాలే వస్తాయి. మీరు వాటినే ప్రిఫరెన్స్ చేయండి. మీరు ఉద్యోగాలు పోయే వాళ్ళు ఎవరన్నా పనికి పోయే వాళ్ళు కూడా పాలు ఇచ్చి తర్వాత మధ్యాహ్నం వచ్చి ఇచ్చుకుంటారుగా కరువు పనులు, అవే చేయండి. మళ్ళీ పాలు డబ్బాలో పట్టి తల్లి పాలు పట్టి అట్లా కూడా చేసుకోవచ్చు మీరు లేనప్పుడు ఒక గంట రెండు గంటల్లో. అంతేగాని మీరు లేని గ్యాప్లో డబ్బా పాలు మటుకు వాడొద్దు. మీ పాలే పిండి డబ్బాలో పోసి పెట్టి మీరు లేనప్పుడు ఒక గంట రెండు గంటలు అవి వాడుకునేటట్టు చూడండి. అంతేగాని మీరు పొలం పోయాం మేము లేమని వాడికి ఈలోగా ఏయో ఒకటి బర్రెపాలు అట్లాంటివి మటుకు అస్సలు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. మీ పాలు వస్తాయి, పిండితే ఖచ్చితంగా వస్తాయి. కొంతమంది తల్లులకి నిప్పుల్స్ లేకపోతే పాలు పిండే మిషన్ పెట్టి పిండి పోస్తారు. ఇది మన దగ్గర ఏమో కానీ అమెరికా అటువైపు తల్లిపాలు కూడా అమ్ముతారు ప్యాకెట్లలో, తెలుసా? దీని విలువ అంత గొప్పదన్నమాట. అందుకని తల్లిపాలే కంపల్సరిగా తల్లికి అనేది మీరు ప్రిఫర్ చేయకూడదు. తల్లిపాలే ఇచ్చేటట్టు మీరు తల్లులందరూ చెప్పండి, అర్థమైందా? మీకేమన్నా ఇంకేమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి. ఈ ప్రోగ్రాం అనేది ప్రతి సంవత్సరము తల్లిపాలు గురించి ఎంత విలువైనదో, ఒక బిడ్డ ఎదుగుదలకి ఎంత అవసరమైందో కాబట్టే ప్రపంచ దినోత్సవం సందర్భంగా అట్లానే ఈ డే అనేది ఒకటి ఇచ్చారు.
అర్థమైంది.
ఏది జనవరి మన ఆగస్టు ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు. మీలాంటి తల్లులందరికీ చెప్పడానికి మేము అందరము ఉన్నాము, స్టాఫ్ అందరము.
ఏయ్.
మీకేమన్నా డౌట్స్ ఉన్నా, పాలు సరిగా రాననుకోయినా ఏదైనా ఉన్నా చెప్పండి, మేము సలహాలు ఇస్తాము. గవర్నమెంట్ తరఫున వచ్చాము మేము కూడా.
ఏమన్నా ఉంటే చెప్పండి అమ్మా, ఎందుకంటే.
అర్థమైందా? ఏమన్నా ఉంటే చెప్పండి మీరు.